Welcome back to my channel P M collections and vlogs. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అది ప్లేట్లో చూపించాను కదా, సొరకాయ దోశ. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఏ డిఫరెంట్గా ఉందనుకోకండి, సొరకాయ దోశ. ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాసు మినపగుండ్లు, అలాగే ఒక టూ గ్లాసెస్ బియ్యం నానబెట్టుకున్నాను ముందు నైటే. సో మార్నింగ్ లేచి చూపిస్తున్నాను. సగం మనకి ఇంత పెద్ద సొరకాయ కదా, మామూలు మీడియం సొరకాయ అయితే ఒకటి సరిపోతుంది. సొరకాయ, ఉల్లిగడ్డలు, అల్లం, పచ్చిమిర్చి వీటన్నిటిని కూడా ఇట్లా మొత్తం చిక్కు తీసుకొని, ఇది లోపల సీడ్స్ ఉంటాయి కదండి సొరకాయలో, ఆ సీడ్స్ అన్నీ తీసేసి చిక్కు తీసుకొని అన్నీ కూడా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం అంతా కూడా మంచిగా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. సో కట్ చేసేది కూడా చూపిస్తున్నాను, ఇలా ఇలా చూసుకోండి. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, సొరకాయ ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని, మనం ఆల్రెడీ పప్పు నానబెట్టుకొని ఉన్నాం కదా, అది టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. అది కొంచెం ఇది కొంచెం వేసుకొని మనం మిక్సీలో మంచి బ్యాటర్ అంటే మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకొని ఇదిగోండి ఒక గిన్నెలోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా మనం మిగిలిన పిండి అంతా కూడా, మిగిలిన అంతా కూడా పప్పు కూడా ఇలానే పట్టుకోవాలి. సో నేను ఇలా మొత్తం బ్యాటర్ మొత్తం పట్టుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మనకి అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి, అంటే ముందుగానే మినపగుండ్లు, బియ్యం మనం దోశకి నానబెడతాం కదా, సో అట్లా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అవ్వగానే ఈ బ్యాటర్ని, దోశ బ్యాటర్ని వేసుకొని దోశ మంచిగా రౌండ్గా తిప్పుకోవాలి. చాలా క్రంచీగా వస్తాయండి దోశలు అయితే, చాలా చాలా బాగుంటాయి. తక్కువ ఆయిల్తో సొరకాయ అప్పలు తింటారు కదా, సొరకాయ పప్పలు, అలా చేసుకుంటే చాలా ఆయిల్ అనేది వస్తుంది. అలా కాకుండా ఇలా దోశ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నెయ్యి తీసుకున్నానండి, నెయ్యి వేసుకో అప్లై చేసుకోవాలి. నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, బట్ నెయ్యి మొత్తం మాత్రం చాలా టేస్టీగా ఉంది. తక్కువ ఆయిల్తో మంచి హెల్దీ వంట అండి ఇది. అండ్ చాలా మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ. తక్కువ ఆయిల్తో మనం సొరకాయ అప్పలు చేసుకుంటే చాలా ఆయిల్ అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి ఇలా తక్కువ ఆయిల్తో మనకి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. సో మనకి దోశ ఒకవైపు అనేది కాలింది, మనం చిన్నగా టర్న్ చేసుకోవాలి విరిగిపోకుండా. సో జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి అండి. ఫస్ట్ దోశ మాత్రమే ఇలా వస్తుంది, నెక్స్ట్ దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా చాలా బాగుంది రెసిపీ. సొరకాయ దోశ చాలా ఎమ్మీగా ఉంది.
విత్ పల్లి చట్నీ. పల్లి చట్నీ చాలా బాగుంటుంది. పల్లి చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, అల్లం చట్నీ అయినా, ఏ చట్నీ అయినా the best dosa. ఇదిగోండి చూసారు కదా, సొరకాయ దోశ విత్ పల్లి చట్నీ. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇంకో దోశ మీకు పర్ఫెక్ట్ దోశ చూపిస్తున్నాను చూడండి. అసలు చాలా బాగా వచ్చింది, చాలా క్రంచీగా ఉంటుంది. ఇట్లా క్రంచీగా ఇష్టపడే వాళ్ళు ఇలా ట్రై చేసుకొని తినండి సొరకాయ దోశ. Thank you for watching. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please please subscribe my channel. Thank you for watching. Sorakaya dosa is ready.